కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు. సో మొన్న రీసెంట్గా బయటకు వెళ్ళినప్పుడు సండే రోజు ముంజలు కనిపించాయి రోడ్ సైడు. సో ముంజలు కనిపించాయి కదా అని చెప్పి తీసుకుందామని బండి ఆపాము. ఇంకా అక్కడ వాళ్ళు ఫ్రెష్గా ముంజలు, తాటి ముంజలు తీసి మంచిగా లోపలికి తీసి మనకి ఇస్తున్నారు. డజన్ వంద రూపాయలంట. సో వాళ్ళని చూస్తుంటే ఎందుకో పాపం అనిపించింది, జాలి అనిపించింది. సో మనము ఏ పని చేసినా కూడా మన కుటుంబం కోసమే చేస్తూ ఉంటాము. మనము మన నాలుగు మన మనకున్న చేతుకున్న ఐదు వేలు మన నోట్లోకి వెళ్ళాలని చెప్పి సంపాదించుకుంటుంటూ మనం చదువుకునే వృత్తిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. అలాగే వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పోషించుకోవాలని చెప్పేసి ఇలా ఎండనక వాననక ఫ్రూట్స్ అలాగే ఏ సీజన్లో ఏ వస్తే అవన్నీ అమ్ముకుంటూ కాలం గడుపుతూ
ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటారు. కానీ ఎందుకు అలా రోడ్ సైడ్ వాళ్ళు అలా కొడుతూ ఉంటే ఎందుకో బాధ అనిపించిందండి. ఇంత కష్టపడి వాళ్ళు పొద్దునక రాత్రనక చేస్తూ ఉంటారు కదా. సో ఇంకేమో అలా అనిపించి షార్ట్ చేయాలి షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను అంతే. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.